అందరు హాయ్ చెప్పండి. మెయిన్ విషయం ఏంటంటే డ్రైవర్ను విసిగకూడదు. బాబాయ్ అయితే కుమ్మెత్తనాడు అనమాట, ఓడిసి లోడ్ అయినా కానీ. మన ముందర అయితే ఒక బండి అయితే వెళ్తుంది చూడండి, దాన్ని ఓడిసి లోడ్ అంటాడు అనమాట. ఓడిసి అంటే
Two point oh, two point oh, two point oh.
Hi friends, welcome back to C S R truck vlogs. ఈరోజు వచ్చేసి మనం దేవరపల్లి పార్కింగ్ లో ఉన్నాం అనమాట. ఈ పార్కింగ్ లో వచ్చేసి చాలా బండ్లు అయితే పెట్టుకుంటూ ఉంటారు. చాలా సేఫ్ పార్కింగ్ అని చెప్పుకోవచ్చు. నేను ఎప్పుడైనా కొంచెం అలసట తగిలినా లేదంటే కొంచెం బరువు అయినా కానీ ఇక్కడే పెట్టుకొని అయితే పడుకుంటాను అనమాట, నిద్ర వచ్చినా కూడా. పార్కింగ్ వచ్చేసి చాలా పెద్ద పార్కింగ్ అయితే ఉంటుంది. మన బండి వచ్చేసి ఇక్కడే పెట్టేసాను అనమాట. ఇక్కడ మెయిన్ డిసడ్వాంటేజ్ ఏంటంటే సిగ్నల్ రాదనమాట. సిగ్నల్ రాకుంటే మెంటల్ ఎక్కిద్ది. ఇక్కడ సిగ్నల్ అయితే అస్సలు ఉండదు అనమాట. ఒక పాయింట్ అయితే ఉంది జియో, పెద్ద తలనొప్పి అనమాట ఈ పార్కింగ్ లో. ఇంకా మన బండి వచ్చేసి సేఫ్గా ఇక్కడ సైడ్ అయితే పెట్టేసినాను. సో చూడండి, ఇక్కడైతే పెట్టేసుకున్నాను అనమాట. ఇది వచ్చేసి Highway పైన బ్రిడ్జ్ ఉంది కదా, దాని కింద సర్వీస్ రోడ్లో వచ్చేసి లెఫ్ట్కి అయితే వచ్చేయాలన్నమాట పార్కింగ్ దేవరపల్లి. ఇది వచ్చేసి పెద్ద పార్కింగ్ అని చెప్పుకోవచ్చు. చూడండి ఎంత పెద్ద పార్కింగ్, అక్కడ చూడండి ఎన్ని బండ్లు పెట్టుకున్నారో. ఇది వచ్చేసి ఎంట్రన్స్ అనమాట, మెయిన్ ఎంట్రన్స్. ఇక్కడ వచ్చేసి ఇంకా ఇక్కడైతే పెట్టుకోవచ్చు బండి, ఇబ్బంది ఏం లేదు, సేఫ్గానే ఉంటుంది. ఎందుకంటే నైట్ టైం అక్కడ పోలీసు వాళ్ళు ఉంటారు అనమాట సెక్యూరిటీగా. ఇంకా అది కాకోకుండా కానీ చుట్టూ కంచె అయితే ఉంటుంది. ఇటువంటి కంచె అయితే కొంచెం సేఫ్టీగా అయితే ఉంటుంది. ఎంత సేఫ్టీగా ఉన్నా కానీ మన జాగ్రత్తలో మనం ఉండాలి. మన బండిలో ఆయిల్ వచ్చేసి హాఫ్ ట్యాంక్ అయితే ఉందన్నమాట, ఇబ్బంది ఏం లేదు. కొద్దిసేపు చూస్తాను, చుట్టుపక్కల తిరుగుతున్నా అనమాట, ఎక్కడ సిగ్నల్ వస్తుంది ఎక్కడ పెట్టుకుందాం అనేసి. చూద్దాం. చూడండి ఎంత పెద్ద పార్కింగ్ అసలు, ఎన్ని బండ్లు ఆగాయి చూడండి. చూద్దాం ఎక్కడికైనా వెళ్ళేసి సిగ్నల్ ఎక్కడ ఉందో అక్కడ ప్లేస్ చూసుకొని అక్కడైతే పెట్టేసుకుందాము. ఎందుకంటే మనకు సిగ్నల్ ఇంపార్టెంట్ కదా, వీడియో అయితే అప్లోడింగ్ పెట్టాలి ఈరోజు. చూడండి ఎన్ని బండ్లు ఉన్నాయి ఇక్కడ, ఫుల్ మొత్తం బండ్లే ఉన్నాయన్నమాట. ఇక్కడ నుంచి వెళ్తే అక్కడ హోటల్ కూడా ఉంది చాలా దగ్గరే. ఇక్కడ వెళ్ళేసి చూద్దాం ఎక్కడ సిగ్నల్ వస్తుంది, అక్కడైతే పెట్టుకుందాం బండి.
సో ఫ్రెండ్స్, మార్నింగ్ లేచి అలా బయలుదేరాను అనమాట. అక్కడ నుంచి పార్కింగ్లో నుంచి లేచి బయలుదేరినాక ఇంకా ఇది వచ్చేసి రాజమండ్రి కొవ్వూరు బ్రిడ్జ్ అనమాట. ఇది కొవ్వూరు టోల్గేట్ అయితే దాటేసినాము. ఈ బ్రిడ్జ్ వచ్చేసి నాలుగున్నర కిలోమీటర్ ఏమో ఉంటుంది. ఒకటే బ్రిడ్జ్ అనమాట. నది చూడండి, ఎప్పుడు నీళ్ళు ఎండిపోవు అనమాట, పారుతూనే ఉంటాయి. మార్నింగ్ వ్యూ చూడండి ఎంత బాగుందో, చాలా ప్రశాంతంగా చాలా బాగుంటుంది అనమాట వ్యూ కూడా. ఇక్కడ నైట్ టైం కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ బ్రిడ్జిలు కానీ పడిపోయినాయంటే ఆల్మోస్ట్ మన ఒరిస్సా నుంచి ఆంధ్రాకు ఇట్లా చెన్నైకి వెళ్ళే బండ్లు చాలా వరకు ఆగిపోతాయి అన్నమాట. ఇది బ్రిడ్జి కానీ పడిపోతే కొన్ని వందల కిలోమీటర్లు తిరుక్కొని రావాల్సి ఉంటుంది మనకు. బ్రిడ్జి వచ్చేసి చాలా దూరాన్ని అయితే మనకు తగ్గిస్తూ చాలా తక్కువ సమయంలో మనం ఇతర ప్రదేశాలకు చేరవేస్తూ ఉంటాయి. చూడండి అక్కడ ఒక ఐలాండ్ ఉంది కదా, చాలా బాగుంది అనమాట. లొకేషన్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా ఇష్టం అనమాట నాకు ఈ బ్రిడ్జి. చిన్నప్పుడు అనుకునేవాడిని రాజమండ్రి బ్రిడ్జి చాలా పెద్దది చాలా పెద్దది అంటుంటే వినడమే కానీ ఇప్పుడైతే ఈ బ్రిడ్జి మీద తిరుగుతానని నేను నా లైఫ్లో కూడా అనుకోలేదన్నమాట. చాలా బాగుంటుంది బ్రిడ్జి కూడా.
ఇంకా ముందుకెళ్ళేసి మనం కత్తిపూడి దగ్గర ఆపేసి మనకు వంట సామాన్లు అయితే తీసుకోవాలి. మనకు వంట సామాన్లు అయితే బండిలో ఏమి లేవన్నమాట. ఒక గ్యాస్ లేదు, ఏమే కానీ లేదు, అన్నీ కొనుక్కోవాలన్నమాట. మొత్తం నాకు తెలిసి మూడు వేలు అవుతాయి అనుకుంటున్నాను. అక్కడికి వెళ్ళాక చూద్దాము ఎంత అవుతాయి, ఏం ఖర్చు అవుతాయి, అసలు దేనికి ఎంత ఖర్చు అయిందని క్లారిటీగా అయితే చెప్తాను అనమాట ఈ వీడియోలో. ఇంతవరకు వీడియో లైక్ చేయకుండా తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా
సో ఫ్రెండ్స్, మనం వచ్చేసి కృష్ణవరం టోల్గేట్ అయితే దాటేసినాం అనమాట. ఇంకా కత్తిపూడి ఇక్కడ నుంచి ఇంకా ఇరవై ఐదు ఇరవై మూడు కిలోమీటర్లు అయితే ఉండొచ్చు. కత్తిపూడి వెళ్ళేసి గ్యాస్ అయితే కొనుక్కోవాలన్నమాట. గ్యాస్ కొనుక్కొని మధ్యాహ్నం అయితే వంట ప్రోగ్రాం అయితే పెట్టుకుందాము. ఎందుకంటే బయట తింటే ఇంకా మనం వర్షాలకి ఎంటర్ అవుతున్నాం కాబట్టి ఫుడ్ అస్సలు బాగోదు. కానీ మనం గ్యాస్ పట్టించేసుకొని అన్నీ రెడీగా పెట్టుకుంటే ఇంకా మనకి ఇబ్బంది ఉండదు అనమాట, రెండు రోజులైనా మూడు రోజులైనా. ఇప్పుడు వచ్చేసి ఒరిస్సా సీజన్ అనమాట, చాలా బాగా నడుస్తుంది. ఇక ఆరు నెలలు ఫుల్ సీజన్ అయితే ఉంటుంది అనమాట ఒరిస్సా. అందుకోసమని ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారు ఒరిస్సా తిప్పేదానికి. మా పొరం బండ్లు కూడా అంతే అనమాట, చాలా తక్కువ వెళ్తున్నాయి అనమాట కేరళకు. ఒరిస్సా సైడే ఎక్కువ తిరుగుతున్నాయి, ఎందుకంటే టైర్ల మైలేజ్ వస్తుంది, ఇంకా మనకు చాలా అడ్వాంటేజెస్ ఉంటాయన్నమాట. ఎందుకు కేరళ తప్పకోకుండా ఒరిస్సానే తిరుగుతారనేది కూడా ఒక వీడియో అయితే చేస్తాను గురు. వీడియో కావాలంటే ఒకసారి అన్న ఒరిస్సా కేరళ కంపారిజన్ వీడియో చేయండి అంటే ఒక వీడియో అయితే చేస్తాను తప్పకుండా. మీకు అర్థమైపోద్ది ఎందుకు ఒరిస్సా తిప్పుతారు, ఎందుకు కేరళ తక్కువ తిప్పుతారు అనేసి. మన ముందర అయితే ఒక బండి అయితే వెళ్తుంది చూడండి, దాన్ని ఓడిసి లోడ్ అంటాడు అనమాట. ఓడిసి అంటే ఓవర్ డైమెన్షన్ లోడ్ అని అర్థము, ఓవర్ లోడ్ అంటే ఓవర్ వెయిట్ లోడ్ అని అర్థము. ఇది వచ్చేసి భారీగా ఎనిక్కి అయితే ఉంది. దీనికి వచ్చేసి ఖచ్చితంగా కేసు అయితే కట్టుకుంటారనమాట ఆంధ్రాలో. ఆంధ్రాలో కానీ ఏ స్టేట్లో వెళ్ళినా కానీ బార్డర్లో అయితే ఇంత అమౌంట్ అని ఉంటుంది అనమాట కేసు. ఆ కేసు కట్టుకొని ఒక స్లిప్ అయితే ఇస్తారు, అది పెట్టుకుంటే మనల్ని ఎవరైతే ఆపరు అనమాట. దీన్ని ఓవర్ డైమెన్షన్ లోడ్ అంటారు. ఇంకా ఇటువంటి లోడ్లకు కిరాయి కూడా ఎక్కువనే ఉంటుంది అనమాట, ఎందుకంటే రిస్క్ ఎక్కువ ఉంటుంది కాబట్టి కిరాయి కూడా ఎక్కువనే ఉంటుంది యాజ్ యూజువల్. కొంచెం జాగ్రత్తగా చూసుకొని నిదానంగా అయితే వెళ్ళాలి, ఎందుకంటే బయటకు వచ్చింటుంది, అదే కాకుండా లోడ్ లోడు ఇంకా మనకు బండి పడిపోయే అవకాశం కూడా ఎక్కువ ఉంటుంది అనమాట. ఇటువంటి లోడ్లు తోలేటప్పుడు చాలా ఓపికగా నేర్పుగా జాగ్రత్తగా లోడ్లు అయితే తోలాలి. బాబాయ్ అయితే కుమ్మెత్తున్నాడు అనమాట ఓడిసి లోడ్ అయినా కానీ. చూడండి ఎట్లా వెళ్తున్నాడో, అసలు మామూలుగా ఎట్లా అట్లా ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోతున్నాడు. చూడండి ఎట్లా పెడతారో బండి. పూర్తిగా రోడ్డు తిప్పితే వాళ్ళ సొమ్ము ఏమన్నా వద్దా? అక్కడ రోడ్డు మీద పెడతారో బండిని ఓవర్టేక్ చేసేటప్పుడు యాక్సిడెంట్లు అవుతాయి.
కొంచెం ఏమరపాటుగా ఉన్నామంటే తగిలిద్ది అనమాట బండి. చూసుకొని నిదానంగా అయితే వెళ్తుండాలి. ఇంకా మన ఛానల్లో డైలీ ఒక వీడియో పెట్టేదానికైతే ట్రై చేస్తాను తప్పకుండా. మ్యాక్సిమం డైలీ ఒక వీడియో అయితే తప్పకుండా పెడతాను. ఎందుకంటే మనకు కొంచెం టైం దొరుకుతుంది, ఇంకా టెన్షన్ ఉండదు అనమాట. ఈ బండి తోలితే అసలు మనకు ఫోన్ చేయరు, ఏమి చేయరు. కొంచెం నిదానంగా ప్రశాంతంగా అయితే డ్యూటీ చేసుకోవచ్చు అనమాట ఈ కంపెనీలో. అదే నాకు మెయిన్ నచ్చిన విషయం వచ్చేసి, నువ్వు చక్కగా తిరుగుతున్నావు, చక్కగా డ్యూటీ చేస్తున్నావు అంటే పట్టించుకోరు అనమాట నిన్ను. అసలు ఫోన్ చేయరు, ఏం చేయరు. ఫోన్ చేసి టార్చర్ పెట్టి ఇంకా వెళ్ళలేదా, ఇంకా వెళ్ళు త్వరగా, ఎందుకు వెళ్ళదు బండి, గంటకు రెండు వందల కిలోమీటర్లు తోలేయాలి, నూరు కిలోమీటర్లు తోలేయాలని అయితే మా కంపెనీలో అయితే ఏమన్నారు అనమాట. చాలా బాగుంటుంది డ్యూటీ. మెయిన్ విషయం ఏంటంటే డ్రైవర్ను విసిగకూడదు. నువ్వు ఇంతవరకు వెళ్ళాలి, ఎందుకు వెళ్ళదు, ఏం చేస్తాను ఇంతసేపు అని అయితే విసిగకూడదు అనమాట డ్రైవర్ను. అట్లుంటే డ్రైవర్కు మనశ్శాంతి ఉంటుంది. రోడ్డు మీద తిరుగుతుంటాం కదా, ఇంట్లో ప్రాబ్లమ్స్, ఇట్లా ఓనర్ ప్రాబ్లమ్స్ అవన్నీ పెట్టుకొని ప్రశాంతంగా డ్యూటీ ఎలా చేయగలం చెప్పండి. వీడియోస్ కూడా పెట్టలేము, అదే కాకుండా డ్యూటీ కూడా మనశ్శాంతిగా చేయలేము. అందుకోసమని మళ్ళీ మా కంపెనీలోకి అయితే వచ్చేసిన అనమాట. ఈ బండి ఈ ట్రిప్పే అనుకుంటున్నాను నా చేతిలో ఉండేది. ఎందుకంటే మళ్ళా మన గిరిధర్ తోలే బండి అనమాట ఇది. ఫస్ట్ డెలివరీ తీసుకున్నప్పటి నుంచి ఆయనే తోలాడు బండి. మళ్ళీ ఎక్కడ డ్యూటీ చేస్తున్నాడో మీకైతే తెలిసిన విషయమే కదా. మళ్ళీ డ్యూటీకి అయితే వస్తాడంట మా కంపెనీలోకి. మళ్ళీ వస్తే మటుకు ఈ బండి అయితే తీసుకుంటాడు. ఈ బండి తీసుకుంటే మనకు మళ్ళీ ఏ బండి ఇస్తారో ఏమో మరి. బండి అయితే చాలా బాగుందబ్బా, కొత్త బండి కదా. ఈ బండి వస్తే కనుక ఇంకా మార్చి ఏప్రిల్ వరకు అయితే డ్యూటీ అయితే దిగను ఈ బండి మీద ఉంటే నేను. లేదు బండి చేంజ్ అయ్యి ఆ బండి మనకు కలిస్తే డ్యూటీ అయితే కంటిన్యూగా చేస్తాను, లేదంటే జనవరికి ఇంటికి అయితే వెళ్ళిపోతాను అనమాట. చూద్దాం మరి ఎక్కడి వరకు డ్యూటీ చేయగలమో, ఎప్పటి వరకు డ్యూటీ చేయగలమో. మ్యాక్సిమం నా ప్రయత్నం అయితే నేను చేస్తాను అనమాట కంటిన్యూగా డ్యూటీ చేసేదానికి. ఎందుకంటే సంక్రాంతి పండగ ఉంది త్వరలో. చూద్దాం అక్కడ వరకు వీలైతే తోలడానికి అయితే ట్రై చేద్దాము, లేదంటే మళ్ళీ పండగ వస్తే మటుకు మళ్ళీ ఒక త్రీ మంత్స్ అయితే దిగను అనమాట. చూద్దాం, ఈ బండే కన్నా నా చేతిలో ఉంటే మటుకు ఇంటికి అయితే వెళ్ళను. ఈ బండి మారిపోయి వేరే బండికి ఎక్కే పొజిషన్ ఉంటే మాత్రం పండగ అయితే ఇంటికి వెళ్తా. చూద్దాం మరి ఎట్లా అయిద్దో ఏమో. సో ఫ్రెండ్స్, మీరు నమ్ముతారో నమ్మరో కానీ మంచి మైలేజ్ అయితే వస్తుంది అనమాట బండి. నేను ఫుల్ ట్యాంక్ చేసినప్పటి నుంచి చూడండి నాలుగు వందల తొంభై ఏడు కిలోమీటర్లు అయితే తిరిగాను అనమాట. ఇప్పటి వరకు యావరేజ్ ఫ్యూల్ ఎకానమీ చూడండి త్రీ పాయింట్ సిక్స్ చూపిస్తుంది. ఇంకా హాఫ్ ట్యాంక్ కూడా డీజిల్ అయిపోలేదు అనమాట. నాలుగు వందల తొంభై ఏడు కిలోమీటర్లు అయితే తిరిగింది బండి. నేను ఎక్కినప్పటి నుంచి, నేను ఫుల్ ట్యాంక్ చేసినప్పటి నుంచి ఇప్పుడు ఒక పాయింట్ అయితే పోయింది. చూశారు కదా మీరు లైవ్లో. యాట్లో కూడా ఒక పాయింట్ పోయింది, నాలుగు వందల తొంభై ఏడు కిలోమీటర్లకు ఒక పాయింట్ అయితే పోయింది. చూద్దాం మరి యాట్లో కూడా ఎన్ని వేల కిలోమీటర్లు వస్తుందో, మళ్ళీ ఎంత యాట్లు అయితే పడుతుందో, కిలోమీటర్కు ఎంత యాట్లు తాగుతుంది అనేది కూడా క్యాలిక్యులేట్ చేసి లాస్ట్లో అయితే చెప్తాను వీడియోస్లో, ముందు ముందు వీడియోస్లో.
ఇప్పుడు వచ్చేసి మన నెక్స్ట్ పాయింట్ వచ్చేసి కత్తిపొడి. కత్తిపొడి లాపుకొని గ్యాస్ అయితే కొనుక్కోవాలి. గ్యాసు ఇంకా మనకు వంట సామాన్లు కొనుక్కోవాలి. సో ఫ్రెండ్స్, వేంపాడు టోల్ గేట్ దగ్గరకు వచ్చేసినాం అనమాట. మన బండి వచ్చేసి ఇక్కడ పెట్టేసినాను. ఇక్కడ టిఫిన్ అయితే బాగుంటుంది అనమాట. చూపిస్తాను. మేము ఎప్పుడు వచ్చినా కానీ వేంపాడు టోల్ గేట్ దగ్గరికి టిఫిన్కు కానీ మధ్యాహ్నం లంచ్కి కూడా బాగుంటుంది అనమాట. ఇక్కడ శ్రీ గణపతి అని ఉంది కదా, శ్రీ లక్ష్మీ గణపతి దాబా అండ్ రెస్టారెంట్. ఇక్కడ అయితే టిఫిన్ అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ మేము టిఫిన్ చేసేసి వెళ్ళిపోతాం అనమాట. మన బండి ఇక్కడ పార్క్ అయితే చేసేసినాను. టిఫిన్ తినేసి ఇంకా బయలుదేరిపోదాము. సో ఫ్రెండ్స్, శ్రీకాకుళం అయితే దాటేసాను. శ్రీకాకుళం దాటిన వెంటనే వర్షం అయితే తగులుకుంది చూడండి. ఇక్కడైతే భారీ వర్షం అయితే పడిపోయింది. ఇంకా లైట్గా వర్షం పడుతూ ఉందన్నమాట. ఇంకా కొద్దిగా ముందుకెళ్ళేసి ఆపేస్తాను, ఎందుకంటే టైం వచ్చేసి ఒకటి పద్దెనిమిది అయితే అవుతుంది టైము. ఆపి వంట చేసుకోవాలి. వంట చేసుకొని తినేసి బయలుదేరిపోదాము. చూద్దాం కొద్దిగా ముందుకెళ్ళాక ఎక్కడన్నా మంచి ప్లేస్ కనిపిస్తే దానికోసం వెతుకుతూ ఉన్నా అనమాట. ఒక హాఫ్ అన్ అవర్ నుంచి ఎంత ఒక హాఫ్ అన్ అవర్ అయితే మనకు ఈలోగా అన్నం కూర అయితే వండేసుకొని బయలుదేరిపోవచ్చు. చూడండి వర్షం ఎలా పడుతుందో, చిన్న పడుతూనే ఉంది వర్షం ఇక్కడ. ఇంకా వర్షాలు చూడాలి ఇంక ఎంత జాతర ఉందో వర్షము. సో ఫ్రెండ్స్, వర్షం అయితే పడుతుంది చూడండి. ఇక్కడైతే సైడ్ పెట్టేసాను అనమాట. ఇంకా వంట అయితే చేసుకుందాం. ఇప్పుడు టైం వచ్చేసి ఒకటి నలభై అయితే అయిపోతుంది. వర్షం చూడండి ఎట్లా పడుతుందో, పడుతూనే ఉందన్నమాట వర్షము. ఆల్మోస్ట్ ఒక యాభై కిలోమీటర్ల నుంచి. మన బండి వచ్చేసి ఇక్కడ సైడ్ పెట్టేసుకొని ఇంకా వంట చేసుకొని తినేసి అయితే ఇంకా బయలుదేరిపోదాము. సో గ్యాస్ నేను కొన్నా కదా వంట సామాన్లు, మన కొత్త సంవత్సరం అన్నట్టు వంట సామాన్లు అనమాట. ఇవన్నీ తీసుకున్నాను. ఇంకా ఈ కవరు, రైస్ రెండు కేజీలు, ఇంకా మన సరుకులు, ఇంకా పచ్చి కూరగాయలు, అలాగే వీటి ఇవి చూపించాలి మీకు. సింపుల్గా తీసుకున్నాను అనమాట, ఎందుకంటే మన దగ్గర కొంచెం అమౌంట్ టైట్గా ఉంటే. ఒక ప్లేటు, ఇంకొచ్చేసి ఒక అన్నం గిన్నె, ఇంకా ఒక పెనం అనమాట. అంటే కర్రీస్ వండుకోను అనేసి ఇది ఒకటైతే తీసుకున్నాను. ఇంకా అంతే, పెద్దగా అయితే ఏం తీసుకోలేదు. ఇంకా పొడులు, కారం పొడులు, ఇంకా నూనె డబ్బా, సాల్ట్, అలాగే ఒక గోధుమ పిండి ప్యాకెటు, ఇంకా ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమోటా, గుడ్లు. ఇది వచ్చేసి తొమ్మిది వందల యాభై రూపాయలు పడింది అనమాట మనకు. గ్యాస్ కాస్ట్ మూడు కేజీలు గ్యాస్ పట్టించేసి మొత్తం ఫిట్టింగ్ చేసి అంతా కొత్తది అనమాట. తొమ్మిది వందల యాభై రూపాయలు పడింది. ఈ ట్రిప్లో మనం జాగ్రత్తగా పెట్టుకోవాలన్నీ. ప్రతి ఒక్క ట్రిప్పులో ఇలా కొంటూ ఉంటే మనకేం సరిపోద్ది అనమాట మనం చేసేదానికి. ఈ ట్రిప్లో అన్నీ జాగ్రత్తగా పెట్టుకుంటాను. ఇంటికి వెళ్ళేటప్పుడు అన్నీ తీసుకెళ్ళిపోతాను, ఇక్కడైతే ఉంచదలుచుకోలేదు.
అదే అనమాట. ఇంకా వంట ప్రాసెస్ అయితే మొదలు పెట్టుకుందాం.
ఇంకా మనం వచ్చేసి వంకాయ టమాటా గుడ్డు అయితే కర్రీ చేస్తున్నాను అనమాట. కర్రీ చేసుకుని బయట అయితే వర్షం పడుతూ ఉంది. రైస్ అయితే ఆల్రెడీ అయిందనమాట. చూడండి వేడి వేడి అన్నము, వంకాయ టమోటా గుడ్డు కర్రీ అనమాట. బయట వెదర్ చూడండి ఎలా ఉందో, చల్లగా ఉందన్నమాట. ఈ చల్లదనానికి వేడి వేడి అన్నం తింటే ఉంటుంది, మామూలుగా ఉండదు. ఇన్స్టాగ్రామ్లో కూడా రీల్స్ వస్తుంటాయి, సేమ్ అక్కడ కూడా ఫాలో కండి.
సో ఫ్రెండ్స్, నలభై నిమిషాలు పట్టిందనమాట చేసుకొని తిని బయలుదేరేసరికి. ఇంకా తినేసినాం కాబట్టి ఇంకా ఇబ్బంది లేదు. మనం సాయంత్రం ఎనిమిది కల్లా మనం గిరిసోల బంకుకి అయితే వెళ్ళిపోతాము. అక్కడ ఆయిల్ కొట్టించేసుకొని ఇంకా అక్కడే పడుకుంటే పొద్దున్నే లేచి బయలుదేరితే అక్కడ నుంచి ఒక నూట యాభై కిలోమీటర్లు ఉంటుంది మన అన్లోడింగ్ పాయింట్ అంతే. పొద్దున్నే లేచి బయలుదేరితే తొమ్మిది కల్లా వెళ్ళిపోద్ది. ఎలాగో మన తొమ్మిది తర్వాతే ఒకటి అన్లోడింగ్, ఇబ్బంది ఏమి ఉండదు అనమాట.
సో ఫ్రెండ్స్, మనం సోంపేటకి అయితే వచ్చేసినాం అనమాట. ఎలాగో రెగ్యులర్గా వచ్చి మన Subscribers అయితే కలిశారనమాట. అందరు హాయ్ చెప్పండి. కలిసేసి మంచిగా మాట్లాడేసి అయితే ఇక్కడ నుంచి అయితే ఇంకా మనం గిరిసోలకి అయితే వెళ్ళిపోవాలి బంకుకు. వెళ్ళిపోయి అక్కడ కలుద్దాం. సో ఫ్రెండ్స్, మన బండి అయితే అక్కడ ఉందన్నమాట. గిరిసోల బంక్ అయితే వచ్చేసినాము. ఈ నైట్కి ఇక్కడే అనమాట స్టాపింగ్. ఇంకా వన్ అవర్ పడుతుందంట మనకు రీఛార్జ్ ఎలాగో. అందుకోసమని లోపల ఒక జియో బంకులు ఉంటాయి, చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి మనకు కూల్ డ్రింక్స్, ఇంకా స్నాక్స్, చాలా చాలా రకాల ఐటమ్స్ అన్నీ దొరుకుతాయి అన్నమాట. సెంట్లు, పేస్ట్లు, బ్రష్లు, రకరకాల కురుకురేలు ఉంటాయి అన్నమాట. మనం ఎక్కడ చూడంటే కూడా ఇక్కడైతే ఉంటాయి. చాలా క్వాలిటీగా అయితే ఉంటాయి అన్నమాట. ఇక్కడ
పదివేలు అయితే రీఛార్జ్ చేశారనమాట మా ఓనర్ గారు. పదివేలు డీజిల్ కొట్టించేసుకొని ఇంకా అక్కడ పార్కింగ్లో అయితే పెట్టేసుకుందాం బండి. పెట్టేసుకొని మార్నింగ్ లేచి బయలుదేరితే ఇక్కడ నుంచి నూట తొంభై కిలోమీటర్లు ఉందన్నమాట. జాయిగా వెళ్ళిపోవచ్చు. పది గంటలు రమ్మని చెప్పినారు అన్లోడింగ్ వాళ్ళు. ఇక్కడ పడుకొని మార్నింగ్ అయితే బయలుదేరిపోదాం.